అదే కాకుండా ఈ 1250 కోట్ల రూపాయల డిస్కౌంట్ పరిస్థితి ఏంటి? జయప్రకాష్ పవర్ వెంచర్స్ వాడు ఇప్పటి వరకు కట్టాల్సిన 500 కోట్ల రూపాయలు బాకీ పరిస్థితి ఏంటి? దాన్ని ఎప్పటికి వసూలు చేయాలనుకుంటున్నారు మీరు? ఈ 1250 కోట్ల రూపాయల నష్టాన్ని ఎవరు భరిస్తాడా? మీ సైకో జగన్ భరిస్తాడా? మీ ఇసుకాసురుడు జగన్ రెడ్డి భరిస్తారా? కట్టండి డబ్బులు. మీరు చెప్పిన లెక్క ప్రకారమే రాష్ట్ర ఖజానాకి 1250 కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఇది ఎవడు కడతాడు? ఏమై పెద్దిరెడ్డి బాగా మింగావు కదా, కట్టు డబ్బులు కట్టు. నీ డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీ లెక్క చెప్తా ఉన్నాడు, లెక్క చెప్తా ఉన్నాడా జిఎస్టీ ఇంటెలిజెన్స్ వాళ్ళకి. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే 1250 కోట్ల రూపాయల నష్టం జరిగిందో రాష్ట్ర ఖజానాకి, ఆ డబ్బులు సంబంధిత శాఖ మంత్రి పెద్దిరెడ్డి కట్టాలి. టెండర్ ఫైనలైజ్ చేసిన గోపాలకృష్ణ ద్వివేది కడతాడా, వెంకటరెడ్డి కడతాడా, లేదంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కడతాడా? ఖచ్చితంగా జరిగినటువంటి నష్టాన్ని మీరే పూరించాలి, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మిమ్మల్ని అందరినీ కూడా బోన్లో నుంచోబెడతాం. ప్రతి ఒక్క రూపాయి వసూలు చేస్తాం, ప్రతి ఒక్క రూపాయి వసూలు చేస్తాం. పెద్దిరెడ్డి గుర్తుపెట్టుకో. రాష్ట్ర ఖజానాకి ఇంత పెద్ద పెద్ద చిల్లులు పెడుతూ అడ్డగోలుగా వేల కోట్ల రూపాయలు ఇసుక మీరు మింగేస్తూ బినామీ కంపెనీలను తెర మీదకి తీసుకొచ్చి ఇష్టానుసారం వాళ్ళకి టెండర్లు కట్టబెట్టి భారీ భారీ డిస్కౌంట్లు ఇచ్చేసి టెండర్లు కట్టబెట్టి ఇంత అడ్డగోలుగానా? మళ్ళీ మీరు పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ అని మీరు కబుర్లు చెప్పటం. కాబట్టి తక్షణమే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియా ముందుకు రావాలి, వెంకటరెడ్డి మీడియా ముందుకు రావాలి. ఇద్దరు జంట కవుల్లాగా వస్తారు కదా, రండి మీడియా ముందుకు వచ్చి మీరు రాసినటువంటి ఈ లేఖకి మీరు పెడతా ఉన్నారు. కాబట్టి ఇంకా తమరు దయచేస్తే ఏ జైలుకో రాష్ట్ర సంపద సురక్షితంగా ఉంటుంది. ఈ వాస్తవాలని ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.